హలో అండి, నమస్తే అందరికీ. శ్రీ మహాలక్ష్మికి సువర్ణ ఆలయం శ్రీపురం గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి, అద్భుతంగా ఉంటుంది. బంగారం బంగారం స్తంభాలు బంగారం, వాటిపై శిల్పకళ బంగారం, గోపురం, విమానం, అర్ధమండపం, శటగోపం అన్నీ బంగారంతో చేసినవే. తమిళనాడులోని శ్రీపురంలో కొలువైన శ్రీ లక్ష్మీ నారాయణి అమ్మవారి ఆలయం 100 ఎకరాల విస్తీర్ణం, 1500 కిలోల బంగారం, 400 మంది శిల్పులు, 6 ఏళ్ల నిరంతర శ్రమ, అద్భుతమైన శిల్ప చాతుర్యం, సుమారు 600 కోట్ల రూపాయలు వెరసి తమిళనాడులో శ్రీపురంలో ఉన్న శ్రీ లక్ష్మీ నారాయణి అమ్మవారి స్వర్ణ దేవాలయం. ఇప్పటి వరకు స్వర్ణ దేవాలయం పేరు వినగానే వెంటనే గుర్తుకొచ్చేది అమృత్సర్. కానీ ఇప్పుడు ఆ ఖ్యాతిని శ్రీపురము దక్కించుకుంది. ఆలయ నిర్మాణంలో స్తంభాలు, శిల్పాలను మొదట రాగి తాపడం చేశారు. ఆ తర్వాత దానిపై బంగారు రేకుల్ని 9 పొరల్లో వేసి శిల్పాలను తీర్చిదిద్దారు. అమ్మవారి విగ్రహాన్ని మాత్రం గ్రానైట్తోనే రూపొందించి బంగారు తొడుగుతో అలంకరించడం జరిగింది. చెన్నైకి 140 కిలోమీటర్ల దూరంలో వేలూరు సమీపాన శ్రీపురంలో ఈ ఆలయం ఉంది. ప్రారంభంలో ఈ ప్రాంతం తిరుమలై కోడిగా ప్రసిద్ధి చెందింది. మహాలక్ష్మి ఆలయాన్ని నిర్మించిన తర్వాత శ్రీపురంగా పేరు మార్చడం జరిగింది. ఈ ఆలయానికి చేరుకోవాలంటే 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న నక్షత్రపు ఆకారంలోని మార్గం గుండా మనం వెళ్లాల్సి ఉంటుంది. ఈ మార్గం పొడవునా రెండు వైపులా ఉండే గోడలపై భగవద్గీత, ఖురాన్, బైబిల్లోని ప్రవచనాలు రాయడం జరిగింది. వీటన్నింటినీ చదవడం వల్ల భక్తులు తమ అజ్ఞానపు ఆలోచనలను వీడి జ్ఞాన సుగంధంతో బయటకు వెళతారని ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర వహించిన శక్తి అమ్మ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ప్రత్యేక మంటపం, కృత్రిమ ఫౌంటైన్స్ భక్తుల దృష్టిని ఆకర్షిస్తాయి. మంటపం కుడివైపు నుంచి ఆలయం లోపలకు వెళ్ళి ఎడమవైపు నుంచి వెలుపలకు వచ్చేలా ఏర్పాటు చేశారు. మానవుడు తన 7 జన్మల్ని దాటుకొని ముక్తిని పొందుతాడు అనేందుకు చిహ్నంగా ఆలయంలోకి వెళ్లేందుకు 7 ద్వారాలు ఏర్పాటు చేశారు. వజ్రాలు, వైఢూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందించిన నగలు, స్వర్ణ కవచాలు, కిరీటంతో స్వర్ణ తామరపై ఆసీనమై మహాలక్ష్మి దర్శనమిస్తుంది.
పసిడి కాంతులతో మెరిసే మహామంటపంలో నిలుచొని అమ్మవారిని దర్శిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధించి సంతోషప్రదమైన జీవితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఆలయం చుట్టూ 10 అడుగుల వైశాల్యంలో నీళ్లతో నిండిన కందకం ఉంది. మరి ఎవరి శక్తి అమ్మ అంటే నారాయణి ఆలయ నిర్మాణం వెనుక ఉన్న వ్యక్తి శక్తి అమ్మ. ఈయన అసలు పేరు సతీష్ కుమార్, సొంతూరు వేలూరు. తండ్రి నందగోపాల్ ఒక మిల్లు కార్మికుడు, తల్లి టీచరు. 1976లో జన్మించిన సతీష్ కుమార్ చిన్నప్పటి నుంచి అందరూ పిల్లల్లా చదువుతూ ఆటపాటలపై ఆసక్తి చూపకుండా గుడులు, గోపురాలు, పూజలు, యజ్ఞయాగాదులు అంటూ తిరిగేవారు. ప్రాథమిక విద్య అనంతరం ఆయన పూర్తి స్థాయిలో భక్తుడిగా మారిపోయారు. 16వ ఏట శక్తి అమ్మగా తన పేరు మార్చుకున్నారు. 1992లో నారాయణి పీఠాన్ని స్థాపించారు. ఆయన ఒకరోజు బస్సులో వెళ్తుంటే శ్రీపురం వద్ద ఆకాశం నుంచి ఒక కాంతిరేఖ కనిపించిందట. ఈ వెలుగులో నారాయణి అంటే లక్ష్మీదేవి రూపం దర్శనమిచ్చిందట. ఆయన అప్పటి నుంచి నారాయణి పీఠంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. పీఠం తరపున ఉచిత వైద్యశాల, పాఠశాలను నిర్వహిస్తున్నారు. భక్తులకు ఉపదేశాలు ఇవ్వడం, వారి సమస్యలకు పరిష్కార మార్గాల్ని చూపించడం, అన్నదానం ఇక్కడ నిరంతరం నిర్వహించే కార్యక్రమాలు. శక్తి అమ్మ భక్తులు దేశ విదేశాల్లో విస్తరించారు. అమెరికా, కెనడా దేశాల్లో ఈయన ఫౌండేషన్స్ రిజిస్టర్ అయి వివిధ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాయి. ఈ స్వర్ణ దేవాలయం విరాళాల్లో ఎక్కువ శాతం విదేశాల్లో ఉన్న భక్తుల నుంచి సేకరించినవే. భద్రతా దృష్ట్యా ఆలయంలోకి సెల్ ఫోన్స్, కెమెరాలు, తినుబండారాలు అనుమతించరు. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 7:30 వరకు అమ్మవారికి అభిషేకం, అలంకారం, హారతి ఉంటాయి. ఆ సమయంలో భక్తుల్ని ఆలయం లోపలికి అనుమతించరు. ఉదయం 7:30 నుంచి రాత్రి 8 గంటల వరకు భక్తుల సందర్శనార్థం ఆలయాన్ని తెరిచే ఉంచుతారు. అయితే ఈ ప్రదేశానికి ఎలా వెళ్ళాలి అంటే చిత్తూరు నుంచి 49 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిరుపతి నుంచి 134 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలులో కాట్పాడి రైల్వే స్టేషన్లో దిగి శ్రీపురానికి చేరుకోవచ్చు. చెన్నై విమానాశ్రయం నుంచి 145 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. తిరుమల యాత్రకు వెళ్లే యాత్రికులు కాణిపాకంతో పాటు శ్రీపురాన్ని కూడా దర్శించుకోవచ్చు.